ఏంటి బాసు, నడిస్తే చాలా అడవి మొత్తం దుమ్మే లేస్తుంది. మీ సినిమా ప్రమోషన్స్ కంటే మీ ఓవర్ యాక్టింగే ఎక్కువ ఉందే. pushpa టీజర్ వచ్చినప్పుడు ఒక ట్రోలర్ మాటలు ఇవి. ఒకప్పుడు ట్రోల్స్ అనేవి హాస్యాస్పదంగా ఉండేవి, మరి ఇప్పుడు స్లో పాయిజన్లా మారిపోయినాయి. ట్రోల్స్ చేయడం అంటే కొంతమంది సరదా అనుకుంటారు, కానీ అవి విక్టిమ్ మెంటల్ హెల్త్ పైన, కెరీర్ పైన, కొన్నిసార్లు ఏకంగా లైఫ్ పైనే ఇంపాక్ట్ చూపిస్తాయి. అసలు ఈ ట్రోల్స్ అంటే ఏంటి? ఈ ట్రోల్స్ చేసేటోడు మెంటాలిటీ ఎట్లుంటుంది? దీని గురించి మనం ఎలా డిస్కషన్ చేద్దాం. ఒక పర్సన్ని లేదా గ్రూప్ని సోషల్ మీడియాలో టార్గెట్ చేసి కామెంట్స్ రూపంలో కావచ్చు, వీడియోస్ రూపంలో కావచ్చు, వారిని అవమానించడాన్నే ట్రోల్స్ అంటాం. మెంటాలిటీ గురించి చెప్పాలంటే వాడి జీవిత లక్ష్యం ఒకటే, ఫేమ్ ఉన్నోడిని టార్గెట్ చేయాలి, వాడిపైన ట్రోల్స్ క్రియేట్ చేయాలి. వీడు ఎప్పుడు వాడి కోసం బ్రతకడు, పక్క రియాక్షన్స్ కోసం బతుకుతాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ సెలబ్రిటీస్ వీడు చేసే ట్రోల్స్ని అస్సలు పట్టించుకోరు, కంప్లీట్గా ఇగ్నోర్ చేస్తారు. మరి వీళ్ళ ఫ్యాన్స్ ఏమో దానికి రియాక్షన్స్ ఇచ్చి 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 మరింత మసాలా యాడ్ చేసి గందరగోళం చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుక్క రోడ్డు పైన మొరుగుతుంది, దానికి ఎవడూ రియాక్ట్ కాకపోతే అది మురిగి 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 సైలెంట్గా వెళ్ళిపోద్ది. అలా కాకుండా దాని వైపు నాలుగు రాళ్ళు విసిరితే అది మరింత గట్టిగా మొరుగుతుంది. ఈ ట్రోలింగ్ ప్రపంచంలో కూడా ఇదే జరుగుతుంది. ఇక్కడ సెలబ్రిటీస్ గేమ్ని అర్థం చేసుకున్నారు కనుక వారు వారి వర్క్ పైన ఫోకస్ చేసి వారి పని వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ వాళ్ళ ఫ్యాన్స్ మాత్రం ఎమోషనల్ అయ్యి ఎక్కడలేని ఎమోషన్స్ అవుతారండి వీళ్ళు. వాడిని ఏమైనా వాడు పట్టించుకోడు, వాని ఇంటోని ఏమన్నా వాడు పట్టించుకోడు. వాడికి నచ్చిన హీరోని ఎవడన్నా ఏమన్నా ట్రోల్స్ చేస్తే మాత్రం, రేయ్ ఎవడైనా మా హీరోని క్రిటిసైజ్ చేస్తే వాడికి దబిడి దిబిడే అంటూ ఆ ట్రోలర్స్కి కావాల్సిన అటెన్షన్ ఇస్తున్నారు. అప్పుడు ఆ ట్రోలర్ వాడి స్థాయి పెంచి ఆ సెలబ్రిటీని ఇంకా ఇంకా ట్రోల్ చేస్తాడు. ఈ స్టేజ్లో కొన్నిసార్లు ఆ సెలబ్రిటీ ఆ ట్రోలర్ను సీరియస్గా తీసుకొని వాళ్ళ కెరీర్ను, వాళ్ళ లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు. దీనికి బెస్ట్ ఉదాహరణ ప్రస్తుతం జైల్లో ఉన్న ఒక కన్నడ సూపర్ హీరో. ఇక్కడ పగకు పగనే ఇస్తే అది మనకు నష్టాన్నే మిగులుస్తుంది. కాస్త కోపాన్ని పక్కన పెట్టి నిశ్శబ్దంగా ఉంటే అదే మన సమస్యను దూరం చేస్తుంది.
Silence is the way to avoid problems. ఫైనల్గా ఒకటి, సోషల్ మీడియాలో కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అవసరమే, బట్ పర్సనల్ కంటామినేషన్కి దూరంగా ఉండాలి. ట్రోల్స్ మనకి ఇన్స్టాంట్ ఆనందాన్ని ఇవ్వచ్చు, బట్ విక్టిమ్ సైడు చాలా నష్టాన్ని చేస్తాయి. Think before you type. Thank you.